ఎందుకు నాపై ఇన్ని కుట్రలు? ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా అన్యాయంగా కూడా నన్ను ఎందుకు అరెస్టు చేశారు? ఏ తప్పు చేశానని అరెస్టు చేశారు? ఒక రౌడీల్లా, గూండాల్లా, ఉగ్రమూకల్లా నన్ను ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది? ప్రతి అంశాన్ని కూడా పిన్ టు పిన్ చెప్తా. కానీ చెప్పే ముందు ఒక విషయాన్ని తెలంగాణ యావత్తు సమాజానికి అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత నాది. నిన్నటి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన ఎపిసోడ్ మొత్తంలో, అంటే నన్ను తీసుకెళ్లిన అరెస్టు వ్యవహారంలో కానీ లేదా పూర్తి స్థాయిలో మళ్ళీ బెయిల్ మంజూరయ్యే వరకు కూడా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా కృతజ్ఞతలు, పేరు పేరున కృతజ్ఞతలు. నేను ఎందుకు చెప్తున్నానంటే నా వైపు నిలబడ్డారు, నా కోసం కలబడ్డారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ వాదాన్ని మళ్ళొక్కసారి ఆ గొంతుకను, ప్రశ్నించే గొంతుకను నిలబెట్టారు. మీ అందరికీ కూడా సెల్యూట్, కృతజ్ఞతలు. రైట్, ఏం జరుగుతుంది అసలు? గత 10 నెలల కాలంలో నేను చేసిన నేరం ఏంటి? 2022 జూన్ 24 నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా మీ ముందుంచుతా. దీంట్లో తప్పు నాదైతే ఇక్కడే YRTV స్టూడియోలో నన్ను ఉరివేయండి, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని రాజీనామా చేయమని చెప్పండి. నేనేం చేశానండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? జర్నలిజంలో ప్రశ్నించడం నేను చేసిన నేరమా? జర్నలిజం చేయడమే నేను చేసిన తప్ప? అనేక శాటిలైట్ ఛానళ్లలో ఏ ఒక్క ఛానల్ వైపు అయినా మీరు చూడండి, అది 99 TV అయినా, స్టూడియో ఎన్ అయినా, ప్రైమ్ 9 అయినా, లేదా రాజ్ న్యూస్ అయినా, సుమన్ టీవీ అయినా, ఇవాళ YRTV అయినా, ఏ ఛానల్లో పనిచేసినా ప్రజల పక్షాన నిలబడ్డాడు ఈ రంజిత్. ఎక్కడ మాట్లాడినా ప్రజా గొంతుకగా మాట్లాడింది ఈ రంజిత్. ఎక్కడ నిల్చున్నా ప్రతి తల్లికి కూడా ఈ తెలంగాణకు ఎలాంటి నొప్పులు భరిస్తుందో, తెలంగాణ తల్లి ఎలాంటి పురిటి నొప్పులు అనుభవిస్తుందో, ఆ తెలంగాణ తల్లి విముక్తి కోసం పోరాడిండు ఈ రంజిత్. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు సైతం పోతాయిరా బిడ్డ అని నా తండ్రి హెచ్చరించిన వెనకడుగు వేయకుండా తెలంగాణ ఉద్యమంలో అదే కాకతీయ యూనివర్సిటీ, అదే ఎల్బీ కాలేజ్ సాక్షిగా పోరాటం చేసింది రంజిత్. జర్నలిజంలో, ఈ జర్నలిజంలోకి వచ్చిన అప్పటి నుండి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రజల కోసం ప్రశ్నించిన ఏ ఒక్కరిని కూడా కించపరచలే, ఏ ఒక్కరి వ్యక్తిగత జీవితాలలో ఏలు పెట్టలే, ఏ ఒక్కరికి సంబంధించిన వ్యక్తిగత జీవితాన్ని ఖరాబ్ చేయలే. కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడ ప్రజల యొక్క రక్షణ కోసం మాత్రమే ప్రశ్నించింది రంజిత్. నేను చేసిన నేరం ఏంటి? నన్ను ఎందుకు అకారణంగా ఒక రౌడీలా, ఒక గూండాలా, ఒక ఉగ్రమూకల్లా నన్ను ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది? అసలు నేను చేసిన తప్పేంటి మిస్టర్ రేవంత్ రెడ్డిజీ? నేను బూతులు మాట్లాడానా? ఆ బూతులు మీకు నొప్పించాయా? నొప్పిస్తే దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారా? అసలు ఏం జరిగింది? నేను గత కొన్ని రోజులుగా దైవ పర్యటన చేస్తున్నా. నాకు శివభక్తుని, నేను చాలా భయంకరమైన భక్తుని. హిందుత్వవాదానికి మీరేమంటారో, సనాతన ధర్మాన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ నాకు దైవం అంటే చాలా పిచ్చి. అలాంటిది నేను గతంలో ఈ వారంలోనే కాశీకి వెళ్ళిన, ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళిన. అరుణాచల్ ప్రదేశ్ నుండి నేరుగా కూడా అక్కడ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని నేను వస్తున్న తరుణంలో కూడా అనేక సందర్భాలలో కూడా నా ఫోన్ హ్యాక్ అవుతూ వచ్చింది, అయినా కూడా పట్టించుకోలే. నేనే తప్పు చేయలే, నేను ఎవ్వరికీ భయపడా, నేను బాంచనాను. నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి ఇదే లైఫ్ సాక్షిగా నేను చెప్తున్నా, ఒక తల్లికి 9 నెలల పాటు నా తల్లి నన్ను పురిటి నొప్పులతో మోసి ఈ తెలంగాణ రాష్ట్ర రక్షకుడిగా నన్ను వదిలేసింది. నేను చెప్తున్నా కదా, నీ కేసులకు దేనికి భయపడుతున్నా? ఇగో చెప్తున్నా బిడ్డా రేవంత్, ఖబర్దార్ చెప్తున్నా రేవంత్, నన్ను జైల్లో వేస్తావో, నన్ను ఎంత టార్చర్ పెట్టినో ఇప్పుడు నేను చూపెడతాను. ఇక్కడే తొడగొట్టి చెప్తున్నా ఒక మొగోడిలా, ఈ తెలంగాణ గుండె సాక్షిగా చెప్తున్నా బిడ్డా రేవంత్, నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎవరు తీసుకొచ్చిల్లు? నీ అన్న తీసుకొచ్చిండా? నీ తమ్ముడు తీసుకొచ్చిండా? నీ కుటుంబ సభ్యులు తీసుకొచ్చిండా? లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిల్లా? ఎవరు తీసుకొచ్చిండు అధికారంలోకి? నేను కాదా? నువ్వు సీఎం సీట్లో ఎవరిని భిక్షతో కూర్చున్నావు? ఎవరి భిక్ష దయా ధాన్యాలతో కూర్చున్నావు? నాతోని కాదా? నీ సీఎం రేవంత్ రెడ్డి పదవి ఎవడిచ్చిండు? తెలంగాణ ప్రాంత బిడ్డలు ఊరికే ఇచ్చిల్లా? ప్రతి గల్లీకెళ్ళి 119 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఈ రంజిత్ బోలే, ఏ పల్లెలకెళ్ళినా ఈ రంజిత్ బోలే, ఎక్కడ ఏం జరిగినా ఈ రంజిత్ బోలే, ప్రతి ఒక్కరికి పోరాటం చేయలే. నన్ను అరెస్టు చేపిస్తావా? నేనేమన్నా ఉగ్రవాదినా? నువ్వు ఏ రెడ్డి బిడ్డకు పుట్టినావు నేను అదే రెడ్డి బిడ్డకు పుట్టినా. నువ్వు ఏ జాతిలో పుట్టినావు నేను అదే జాతిలో పుట్టినా. ఏ వ్యవసాయ బిడ్డకు పుట్టినావు నేను అదే బిడ్డకు పుట్టినా. నువ్వు ఎంత చదివినావు నాకు తెలియదు, కానీ నేను మాత్రం పీజీ కంప్లీట్ చేసిన. నన్ను ఉగ్రవాది లెక్క, గూండాల లెక్క అరెస్టు చేపిస్తారా? ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఎఫ్ఐఆర్ ఒకసారి చూడండి. ఈ ఎఫ్ఐఆర్ లో ఏమన్నా సంబంధం ఉందా? భారత రాజ్యాంగం కింది నుండి మీ దాకా 4 సార్లు చదివిన, నువ్వెప్పుడైనా చదివి.